హాయ్ ఫ్రెండ్స్, మంచి వీడియోతో మీ ముందుకు నేను వచ్చిన. చూడండి ఫ్రెండ్స్, నేను ఏం వాడతానో ఎలా చేస్తానో అన్నది మీకు చెప్పడానికి నేను వచ్చిన. ఇగో నేను వెస్టేజ్ సామాన్లు ఇగో ఇవే నేను తెచ్చుకుంటాను. చాలా మంది అడుగుతాను, అక్క నువ్వు చాలా పని బాగా చేస్తాను కదా, నువ్వేం తింటానో ఏం తాగుతానో ఎట్లా ఎట్లా చేస్తానో అని నన్ను అడిగిండు. ఇగో నా ఫుడ్కు నేను తినే కూరకు ఇది నూనె, ఈ నూనె నేను వాడతాను ఫ్రెండ్స్. చూడండి, ఇది ఐదు వందల నలభై రూపాయలు రెండు లీటర్లు. ఇది మంచిగా ఏ నడుము నొప్పి అయినా దేనికైనా ఇది ఈ నూనె మేము వాడతాం. మోకాళ్ళ నొప్పులు ఉండవు, ఏ ఉండవు, అన్నిటికీ మంచిగా ఉంటుంది. మేము మంచిగా వాడతాం ఫ్రెండ్స్. ఇగో మీరు కూడా నచ్చితే రాండి, నా దగ్గర ఉన్న ఈ సరుకులన్నీ కావాలనుకుంటే మేము ఐదు నెలలు వాడతాం. ఆరో నెలకు నాకు ఫ్రీగా ఇస్తారు. ఇందులో మూడు వేల ఐదు వందలు పెట్టి ప్రతి నెల తీసుకుంటా. కావాల్సిన సామాన్లు అన్నీ అక్కడనే తీసుకుంటా. తీసుకున్నాక నా నాలుగు నెలలు పూర్తి అయిపోయినాక ఐదో నెలల నాకు ఒక మూడు వేల ఐదు వందల సామాన్లు ఫ్రీగా ఇస్తారు. ఈ నూనె కూడా చాలా ఐదారు పావులు కాదు పోసేది, గింతంత పోసుకోవాలి, గింతంతే ఒక రెండు పావులు పోతే కూర చాలా బాగుంటుంది. ఎందుకంటే సమర్ సమర్ ఉండదు, విరోచనాలు మోషన్స్ అలాంటివి ఏం కాదు. ఇది ఒంటికి మంచిది, కిడ్నీల రాళ్ళు ఉన్న వాళ్ళకి కూడా ఇది మంచిది. ఇక్కడ గొంతు కాడ థైరాయిడ్ అంటారు చూసినావా, అలాంటి వాళ్ళకి కూడా అసలు ఏం ఉండదు. ఈ నూనె ఇంపార్టెంట్, ఎలాంటి వాళ్ళైనా ఇవి చాలా మంది వాడతాను, అందరికి తెలుసు. కాకపోతే నేను కూడా వాడతాను కాబట్టి చెప్తానా. మీ నా ఆరోగ్యం కాదు, నా ఆరోగ్యం బాగుంది, మీ ఆరోగ్యం కోసం నేను చెప్తానా. ఈ నూనె మాత్రం మెయిన్ ఇంపార్టెంట్, చాలా మన బాడీకే నూనె. కూరలలో తక్కువ తక్కువ పోసుకొని మంచిగా వాడండి. ఇగో ఇది ఇది రెండు లీటర్ల బాటిల్, దీనికి ఐదు వందల నలభై రూపాయలు అవుతాయి ఈ నూనె. కానీ గింత నాకు హెల్త్ బాగున్నది, నాకు రూపాయి పెట్టి నేను ఒక ట్యాబ్లెట్ కూడా వేసుకోను, పర్వాలేదు.
మీకు మంచిగా ఉన్నది, బాగుంది ఇప్పుడు.
నేను పొద్దున పూట నాలుగు గంటలు వేసి టిఫిన్ ఫస్ట్ నేను నమ్మలే, అందరు చెప్తానా ఇట్లా ఇట్లా అనుకున్నా ఇట్లా అనుకున్నా నేను. కానీ ఇది వాడినాక నా బాడీ అల్కగా ఉన్నా, బాడీలో కూడా లావుగా ఉన్న వాళ్ళు కూడా ఇది వాడవచ్చు. నా గ్యాస్ ఫామ్ అనేది ఉండదు.
గ్యాస్ ట్రబుల్ ఏం లేదు.
నాకు గుండె కాడ అప్పుడప్పుడు అలాంటి ఆయాసం వచ్చేది, కానీ ఇప్పుడు అలాంటిది ఏం లేదు. ఐదు నెలల నా బాడీ మొత్తం మారిపోయింది. నేను చాలా బాగున్నా, మంచిగా తింటానా. ఇరవై నాలుగు గంటలు నేను పనే చేసుకుంటా, కూర్చోను. పొద్దున్న టిఫిన్ సెంటర్ పెడతా, టిఫిన్ కాగానే మళ్ళీ వస్తా, మళ్ళీ పానీపూరి చేసుకుంటా, మళ్ళీ హాయిగా మీరు మళ్ళీ పోతా రెండింటి వరకు. ఇంకో అలాంటిది హెల్త్ నాకున్నది. సరే నేను బాగుపడ్డా కాబట్టి మీరు కూడా కావాలంటే ఇవి తీసుకోండి, ఉన్నాయి. ఇది మళ్ళీ నెక్స్ట్ టీ పొడి. మనం టీ పొడి ఏదేదో తీసుకుంటాం. ఇగో ఇక్కడ పేరు కూడా చూడండి ఇందులో. ఇగో ఈ టీ పొడి తెచ్చుకున్నా. కొంతమంది ఇక్కడ థైరాయిడ్ వస్తుంది టీ పొడి అని బంద్ చేస్తాను, కానీ టీ పొడి షుగర్ పేషెంట్లు ఎవరున్నా ఇది తాగొచ్చు. ఇది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. కాకపోతే టీ తెల్లగా ఉంటుంది, బాగా చిక్కగా రా చిక్కగా ఉంటుంది, రుచికి రుచి ఉంటుంది, కానీ మంచిగా వైట్గా ఉంటుంది, బాగుంటుంది టీ పొడి. నాకు ఈ టీ పొడి నాకు ఆరోగ్యానికి అయితే చాలా మంచిగా ఉన్నది, ఇవే వాడతాను. ఇది సోపు, ఇగో పేరు కూడా చూడండి, మంచిగా ఉన్నది.
సోపు ఇలా ఉంటుంది. ఈ సోపే నేను వాడేది. ఈ కలర్ సోపు బాగుంటుంది.
బా మంచిగున్నది.
ఒంటి మీద ఎక్కడైనా గింత మురికున్నా కూడా మస్తు దంచుకొస్తుంది, మంచిగా ఉంటుంది ఈ సోపు. ఇక ఇవి కూడా మీ ఈ సోపే వాడతా. నాకు కొంచెం ముఖం మీద మచ్చ ఉన్నది, ఈ మచ్చ కూడా ఈ సోపుతో ఈ మచ్చ చాలా వరకు వెళ్ళిపోయింది. నేను ఇప్పుడు మాత్రం ఈ సోపులే వాడతాను. నాకు చాలా మంచిగా సంతోషంగా ఉన్నాం. ఒంటి మీద ఏది చలికాలం వస్తే ఇది పలుగుతుంది ఇది పలుగుతుంది అలాంటిది లేదు. రేటు డెబ్బై రూపాయలు ఉంటాయి కానీ అరవై రూపాయలే దీని రేటు. ఈ సోపు అరవై రూపాయలు, చాలా మంచిగా ఉంటుంది. మన ఫేస్ కూడా కొంచెం గుమ గుమ వాసన వస్తుంది, బాగంటే వాసన ఏం రా మంచిగా ఉంటుంది. కాకపోతే నున్నగా ఉంటుంది ముఖం కూడా చాలా నున్నగా బాడీలా. ఇక నాకు ఇంత ఏం చలికాలం వస్తే ఇది ఇది పేలుతుంది, పెదవులు పలుగుతాయి అని అంటారు కదా, ఇంతవరకు నాకేం కాదు. నేను ఇదే సోపు వాడతాను, మంచిగా ఉన్నది. నెక్స్ట్ ఇది ఫేస్ క్రీమ్. ఇది పండ్లతోటి తయారైంది. ఇక్కడ
నీకు బాగా మచ్చ ఉండే కదా,
నాకు బాగా మచ్చ ఉండే, ఇదంతా మచ్చ ఉండే. మొన్న ఒక టీచర్ వచ్చింది, స్కూల్లో టీచర్ చెప్తుంది అక్కడ, వాళ్ళు కూడా వచ్చి అక్క నీ ముఖానికి మచ్చ బాగుంది ఏం పెడతాను అంటే, ఇగో నేను ఇది వాడతాను అక్క అంటే నాకు కూడా కావాలని వచ్చి తీసుకొని పోయింది.
మంచిగున్నది.
చాలా మంచిగా ఉన్నది, ముఖం నున్నగా ఉంటుంది. మచ్చ ఉన్నా లేకున్నా ఇది పెట్టుకోండి, నున్నగా వస్తుంది ముఖం అంతా మంచిగా ఒక గ్లామర్గా.
కొంచెం
చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఇది పాతది, ఇది కొత్తది అన్నట్టు. ఇగో గింతంతే పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టొద్దు. పెట్టి ఇట్లా గంతే, ఈ మచ్చున్న కాడనైనా ఈ ముఖం అంతా ఇట్లా రుద్దుకోవచ్చు. ఇగో ఇది రుద్దుకున్న వెంటనే పౌడర్ వేసుకోవచ్చు, దీనికి ఏం లేదు, మొత్తం ఇది పండ్ల క్రీమే, బాగుంటుంది. నేను వెస్టేజ్లో తీసుకొస్తాను కాబట్టి నాకు తెలుసు.
ఏమన్నా
ఇదైతే నాకు బాగున్నది ఫ్రెండ్స్, చాలా మంచిగా ఉన్నది. నేను ఇదే వాడతాను. చూడండి ఇక పేస్టు నాకు పిప్పళ్ళు అయ్యేది.
నో
ఇగో ఇది పండ్లు, పండ్లు ఊకే ఏదైనా చికెన్ ముక్కలు తిన్నా ఏ తిన్నా నాకు కొంచెం బాగా తీపి వచ్చేది. ఎన్ని పేస్టులు వాడిందంటే నాకు తెలుసు, కానీ ఇంకా మనం చెప్పొద్దులే. కానీ నాకు పండ్లు కూడా ఇన్ఫెక్షన్ వచ్చినాయి. నేను హాస్పిటల్ కూడా వెళ్ళినా, నేను ఈ పేస్ట్ వాడిన కాంచెల్లి నోరు దుర్వాసన ఉండదు.
విస్టేజ్లా
వెస్టేజ్లో నేను ఇవి తీసుకున్నది, నోరు దుర్వాసన ఉండదు. నేను ఎక్కడైనా బిజినెస్ చేస్తా కదా, నేను అందరితో మాట్లాడతాను, నా నోరు స్మెల్ వస్తుందని నాకు ఊక భయం అనిపించేది. ఇది వాడిన కంచె నోరు స్మెల్ ఉండదు, పండ్లు తెల్లగా నిగనిగా ఉంటాయి, చిగుర్లు చక్కగా ఎర్రగా మంచిగా ముద్దుగుంటాయి. పండ్లు కొంతమంది తీపి వచ్చింది పండ్లు పీకించుకున్నాం అంటారు కదా.
ఇప్పుడు మీకు వాడుకున్నాక బాగున్నాయి అన్ని వస్తువులన్నీ.
ఇది ఇప్పుడు ఈ సరుకు మొత్తం నాకు వాడుకున్న కాంచెలి వెస్టేజ్లో నేను వాడతానా.
ఉమ్,
నాకు సామాన్లైనా సరుకులు ప్రతి ఒక్కటి ఉన్నది, పౌడర్ కాంచెలు అన్నీ ఉన్నాయి, నేను అన్నీ తెచ్చుకున్నా.
ఉమ్, ఉమ్,
నెలకు మూడు వేల ఐదు వందలు పెట్టి నేను తీసుకొచ్చుకుంటా.
ఉమ్.
అట్లానే ఇప్పుడు ఐదు నెలల కాంచెలు తెచ్చుకున్నా, ఆరో నెలలు నాకు ఫ్రీగా మూడు వేల సరుకు ఇచ్చిండు.
మూడు వేల రూ- మూడు వేల రూపాయలు సరుకు ఫ్రీ ఇచ్చారు.
నాకు మూడు వేల రూపాయల సరుకు నాకు ఇచ్చిండు. నేను పేస్టు అన్నీ ప్రతి ఒక్క సామాన్లు అన్నీ నేను ఆడనే తీసుకుంటాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే మీకు నచ్చినట్టయితే నా ఇవన్నీ మీ హెల్త్ గురించి కదా నేను చెప్పింది. మీకు నచ్చినట్టయితే నా షాలు సోపులు ఇవన్నీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే మీకు కావాలనుకున్న వాళ్ళు మర్చిపోకుండా నాకు సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావాలంటే రాండి, నన్ను అడగండి. ఇగో ఈ సామాన్లు నేను ఇప్పిస్తా. షాప్ కూడా ఎక్కడ ఉన్నదో మీకు చెప్పగలుగుతా. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా రాండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు మంచి ఆరోగ్యం ఉన్నా, నేను బలంగా శక్తిగా ఉన్నా, మీరు కూడా ఉండాలి. మీరు అందరు మంచిగా ఉంటే నేను కూడా బాగుంటా కదా ఫ్రెండ్స్. బాయ్.